తంగలాన్ పా రంజిత్ గారు తీసినటువంటి సినిమా చాలా అద్భుతం. నిజంగా ఆస్కార్ అవార్డు రావాల్సిందే, ఇవ్వాల్సిందే. ముఖ్యంగా దీన్ని ఈ యొక్క బ్రతుకు పోరాటం నిజంగా అప్పుడు ఇలాంటి ఒక జాతి ఉన్నిందని, వీరి పోరాటము ఎంత కష్టంగా ఉందని మనము ఈ సినిమా ద్వారా మనము చూడవచ్చు. భూమి కోసం పోరాటంలో, జీవిత ఆరాటంలో, మనిషితో మనిషి నలిగేటటువంటి పోటీలలో కాయా కష్టం ఎవరిదో, సుఖదుఖం ఎవరిదో, పగలు రాత్రి, మెలకువ నిద్ర, ఇలా సమానమైనటువంటి మానవ జీవితాలలో జీవించడానికి కూడా సుఖము లేనటువంటి పోరాటంలో ఆ జాతి చేసేటటువంటి పోరాటాన్ని పా రంజిత్ గారు బాగా చూపించారు. మరి ఇలాంటివి మనము సినిమాలు చేయాలంటే కూడా పెద్ద ఒక పోరాటమే సాగించాలి, పెద్ద రీసెర్చే చేయవలసి ఉంటుంది. దీంట్లో మ్యాజికల్ రియలిజం కూడా మనము చూడవచ్చు. ఒకవైపు నిజ జీవితము, ఈ బంగారు అన్వేషణలో పోతూ ఉంటే ఈ మ్యాజికల్ రియలిజం అనేటటువంటిది వస్తుంది. ఈ మ్యాజిక్లో చూస్తే ఈ యొక్క ఆ సినిమా అనుభవం అనేటటువంటి అపారమైనటువంటి అనుభవము ఉంటే కానీ ఆ మ్యాజికల్ రీసెర్చ్, ఆ మ్యాజిక్ అనేటటువంటిది పక్కన ఆ మాలవిక వచ్చేటటువంటిది హారిక పాత్రలో అబ్బా అద్భుతంగా ఉంది. ఈ యొక్క విక్రమ్ గారు ఆ పామును ఇలాగా పట్టి వడదిప్పి తుంచి ఆడ పారేస్తారు చూడండి. అసలుగా నిజంగా అది మనకు చాలా ఆశ్చర్యచకితులను చూస్తుంది. కాబట్టి ఈ తంగలాన్ సినిమా అంటే ఫస్ట్ హాఫ్ ఏదైతే చూపిస్తాడో డైరెక్టర్, సెకండ్ హాఫ్ కూడా అదే రిపీట్ అవుతుంది. కాబట్టి హాలీవుడ్ రేంజ్లో ఉంది. కానీ పాటలు మ్యూజికల్గా అయితే లేదు, రియలిస్టిక్గా ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తీసుకొని వచ్చాడు డైరెక్టర్ గారు. ముఖ్యంగా ఇలాంటి జాతి మనకు కూడా మన ఊర్లలో పాములు పట్టే జాతి వారు అదే డ్రెస్సులో ఆ వాళ్ళ నడక, ఆ కట్టె ఎత్తుకొని వచ్చేటటువంటి విధానము అవన్నీ కూడా చూడవచ్చు. వారి జీవితాలలో ఆ రైవుకలు వేసుకుంటే ఆ యొక్క ఆనందము అద్భుతంగా, ఆ సన్నివేశం మాత్రము మనుషులను చాలా ఆకట్టుకుంటుంది. ఇదే ఒక జీవితము పునర్జీవనము అయినట్లు దాన్ని రూపాంతరము చెందుతున్నప్పుడు ఆ ఆవేశము, ఆ ఆనందము నిజంగా డైరెక్టర్ గారికి ఒక సల్యూట్ చేయవచ్చు. కాబట్టి ఇలాంటి సినిమాలు రావాలి. ఒక PhD చేస్తే కానీ ఇలాంటి సినిమాలు తీయలేము. పా రంజిత్ గారు తీసిండేటటువంటి విధానము అబ్బా ఒక అద్భుతము. అందరూ ఆ గంగమ్మ పాత్రను కూడా మెప్పించినటువంటి ఆ తీరు, అది కూడా చాలా బాగా ఉంది. కాబట్టి ఒక బంగారును సాధించాలంటే ఎంత కష్టమో ఈ చిత్తూరు జిల్లాలో జరిగేటటువంటి ఒక రియలిస్టిక్ది తీసుకొని వచ్చారు. ఆ నెమిలి వాలేటటువంటి ప్రదేశాల్లో మాత్రమే బంగారు ఉంటుంది అనేటటువంటిది. మరి ఆ యొక్క జాతి వారిలో ఒకటి రామానుజానికి ఆ యొక్క ఇష్టాద్వైతానికి లోని జంధ్యాలు వేసుకొని మరి అటువంటి వారు కూడా నమ్మారు. మధ్యలో బుద్ధుడిని తీసుకొని వచ్చారు. బుద్ధుడు శాంతి అనేటటువంటిది ఒకటి. అప్పుడు ఉండేటటువంటి బౌద్ధిజం ఏ విధంగా అనేటటువంటిది చూపకనే ఒక శాంతి సందేశము వారు అంటరాని వారు ఆ మునిని అని ఆయన్ని ప్రేమించడం కూడా ఆ యొక్క భావాజాలము శాంతికి వైపు వాళ్ళు నడిచేటటువంటి విధానము కూడా అద్భుతంగా ఉంది. మరి ఆ మ్యాజికల్ అయితే అది ఎంత బాగా ఉంటుంది. ఆమె ఒక అరుపు అరిస్తే వాళ్ళు చెవులు కూడా పగిలిపోతాయి, అది కూడా ఉంది. అలాంటివి తీసుకొని వచ్చాడు ఈ మ్యాజికల్ రియలిస్టిక్ దాంట్లోకి. కాబట్టి ఈ బంగారు అన్వేషణలో ఎన్ని కష్టాలు ఉంటాయి, సులభంగా బంగారు లభించదు మనిషికి అనేటటువంటిదే మనము లాస్ట్కు అర్థం చేసుకోవాలి. మరి కొన్ని దేవతలు అక్కడ బంగారాన్ని చుట్టూ కాపాడుతూ ఉన్నట్టు చూపించాడు. వాళ్ళకి ఎంత అవసరమవుతుందో అంత ఆ దేవత ఇచ్చి వాళ్ళ జీవితాలను ఆదుకుంటుంది. అది సుఖాంతం అవుతుంది. ఈ తంగలాన్ భలే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా అనేటటువంటిది మనకు దీని ద్వారా మనకు తెలుస్తుంది.